తాగునీటి ఎస్ఎస్ ట్యాంకులలో ముసలి. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం గ్రామ సమీపంలోని రాజానగరం తాగునీటి ఎస్ఎస్ ట్యాంక్లో ముసళ్లు కలకలం రేపుతున్నాయి. పొలాల్లో పనికి వెళ్లిన కొంతమంది మహిళలు ట్యాంకు నుంచి బిందెలతో నీళ్లు తీసుకునేందుకు వెళ్లిన మహిళలకు ముసలి కనిపించడంతో ఒక్కసారిగా కేకలు వేసుకుంటూ బయటకు పరుగులు తీశారు. గత కొంతకాలంగా ఈ ట్యాంకులో ముసుళ్లు సంచరిస్తున్నాయని పలుమార్లు ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఈ ట్యాంకులో దాదాపు రెండు నుంచి మూడు ముసళ్ల వరకు ఉన్నాయని ఉన్నతాధికారులు స్పందించి ముసళ్లను పట్టుకోవాలని స్థానికులు కోరుతున్నారు.